చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పంలో ఎంపీపీ ఎన్నిక దృష్ట్యా రాజకీయం వేడెక్కింది. వైసీపీకి చెందిన రామకుప్పం ఎంపీపీ శాంతకుమారి మూడేళ్ల క్రితం చనిపోయారు. అప్పటి నుంచి పలుమార్లు ఎంపీపీ ఎన్నిక వాయిదా పడుతూ వచ్చింది. వైసీపీకే చెందిన YS MPP Subrahmanyam incharge MPP బాధ్యతలు నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే ఈ ఉదయం 11 గంటలకు ఎంపీపీ ఎన్నిక ప్రక్రియకు అధికారులు నోటిఫికేషన్ జారీ చేశారు. ఎంపీపీ ఎన్నికను టీడీపీ, వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రామకుప్పంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. వైసీపీకి 16 మంది ఎంపీటీసీలు ఉండగా అందులో 7 ఇటీవల టీడీపీలో చేరారు. ప్రస్తుతం వైసీపీ ఎంపీటీసీలు 8 మంది, టీడీపీ ఎంపీటీసీలు 7 ఉన్నారు. ఎంపీపీ ఎన్నిక సమయానికి వైసీపీకి చెందిన 2 ఎంపీటీసీలు టీడీపీకి అనుకూలంగా ఓటు వేయనున్నట్లు తెలుస్తోంది. దీన్ని వ్యతిరేకిస్తూ వైసీపీ హైకోర్టును ఆశ్రయించినట్లు సమాచారం. ఎంపీపీ ఎన్నికలు అడ్డుకోవాలని వైసీపీ ఎన్నిక నిర్వహించి తీరాలని టీడీపీ పట్టుపట్టడంతో అధికారులతో పాటు పోలీసులు అప్రమత్తమయ్యారు. రామకుప్పం మండల కేంద్రంలో 144 సెక్షన్, పోలీస్ యాక్ట్ 30 అమలు చేస్తున్నారు. ఉదయం నుంచి రామకుప్పంలో పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు.